హలో! ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా అంటే చాలా రోజులు అయిపోతుంది వీడియోస్ పెట్టేసి. ఫైవ్ డేస్ అనుకుంటా. కమెంట్లలో కూడా పెట్టండి వీడియోస్ అని చెప్పేసి ఎవరో ఒకరు ఇద్దరు అడిగారనమాట. ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా జస్ట్ ఇచ్చేటప్పుడు కూడా ఒక ఒక కమెంట్ వచ్చింది, ఏమండి వీడియోస్ పెట్టట్లేదు ఏమి అనేసి. Thank you so much అండి, అంటే నన్ను గుర్తుపెట్టుకొని అడుగుతున్నందుకు. తప్పకుండా అయితే పెడతానండి. ఈ వీడియో చేసే త్రీ డేస్ అండి కంప్లీట్ వాన అంటే వాన, భలే వాన పడ్డది. ఈ వానకు ఒక మంచి టీ, ఇప్పుడు నేను పెట్టబోయే టీ ఎంతమందికి తెలుసు చెప్పండి?
బా చల్లగా ఉంది వెదర్.
సో ఇంకా మా నైట్ నుంచి వాన పడుతూ ఉండే, ఇంకా పొద్దున్న కూడా వాన కంటిన్యూ అవుతూనే ఉండే. సో ఇంకా మనం ఏం చేస్తామండి, ఫస్ట్ టీ పెట్టుకొని తాగేస్తాం కదా. ఈ టీలో వచ్చి బెంగళూరు రోజా పూలు ఉంటాయి కదా, ఆ రోజా రెక్కలు వేసాను. చాలా అంటే చాలా ఫ్లేవర్బుల్గా ఉంటుందండి. ఇలాచీ తర్వాత మనకు అల్లము కామన్ కదా, ఇది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. మామూలుగా అయితే రోజు ఉంటాయి పూలు, తీసి మామూలుగా ఫ్లవర్ వాజుల్లో తర్వాత వచ్చేసి దేవుళ్ళకు పెట్టేస్తా, గుర్తుండదు టీలో వేసుకుందామని. ఒకటి తీసి పెట్టుకొని పక్కన ఆ ఒకటి ఒక టూ డేస్ అలా వేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మస్ట్ అండ్ should అయితే ట్రై చేయండి గులాబీ రెక్కల టీ. ఇంకా ఇదైతేనే ఇంకా మార్నింగ్ టిఫిన్ సెక్షన్. అదేంటో టిఫిన్ అయ్యి టైం చూసే లోపలే ఒంటిగంట అయిపోతుంది. ఆ లంచ్ లంచ్ అయిపోయి అట్లా కొద్దిసేపు అట్లా పై పై పనులు చేసుకునే లోపలే సిక్స్ అయిపోతుంది. డిన్నర్కి ప్రిపేర్, ఇంకా మధ్యలో ఎన్ని పనులు ఉంటాయి అవన్నీ అట్లా మనము చేయాలి. అసలు నిజంగా టైమే ఉండట్లేదండి. నిజంగా ఎందుకో టైం తగ్గిపోతుందా లేకపోతే మనకు అసలు ఏం అర్థం కావట్లే అనమాట. సో ఇంకా టిఫిన్కి వచ్చేసి నేను uttapam చేస్తున్నాను. ఊతప్పానికి వచ్చేసి ఏంట్రా అంటే టమాటో ఆనియన్స్ కట్ చేసుకున్నాను. తర్వాత తోటాకు కూడా కట్ చేసుకున్నాను. తోటాకు వేసుకొని చూడండి భలే ఉంటుందన్నమాట. ఏంట్రా అంటే కొంచెం ఫ్లేవర్బుల్గా ఆ తోటాకు ఫ్లేవర్ తగులుతుంటే దోశలు ఒకటి తినాలనిపించేది, రెండు మూడు తినేస్తాం, అంత బాగుంటుంది. తర్వాత తురిమిన carrot వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. బట్ మీకు టేస్ట్లో మాత్రం ఎటువంటిది తేడా ఉండదు ఈ carrot వేసుకున్నా వేసుకోకపోయినా. సో ఇది తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, జీలకర్ర వేసుకొని కలుపుకొని పోసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇట్లా ఒకటైతేనే ఒకటి పనులు చేసుకునే సరిపోతుంది. పనులంటే గుర్తొచ్చిందండి నాకు, మొన్న ఒక కమెంట్ కూడా వచ్చింది. ఆవిడ ఏంటంటే ఇప్పుడు వీడియో లేట్ అయితే వీడియో పెట్టట్లేదు పెట్టట్లేదు అంట అని కమెంట్ చేసేది. బట్ ఈసారి ఏం చేశారంటే, మీరు వీడియో పెడతారు బట్ చూసే టైం లేక మీరు మీరు పెట్టిన వీడియోని త్రీ డేస్ తర్వాత చూస్తున్నా నేను, ఇంట్లో చాకరీ సరిపోతుంది, confident ఉండట్లేదు, ఇంట్రెస్ట్ ఉండట్లేదు పని మీద అన్నట్లు పాపం అలా పెట్టారనమాట. నేను పక్కన కాబట్టి పెడతాను చూడండి ఆ కమెంటు. నాకు తెలిసి ఏంట్రా అంటే ఇప్పుడు మనకు పనిలో ఇంట్రెస్టు లేడీస్‌కి ఎందుకు ఉండదంటే అండి, మన శక్తిని మన అంటే మన శక్తిని మించిన పని చేస్తేనే మనకు ఆ పనిలో ఇంట్రెస్ట్ లేకుండా బేజారుగా చేస్తాం. అవునా కదా చెప్పండి? ఆహ్, కాబట్టి మనం మనం ప్లస్ మన మనం ఏంట్రా అంటే లేడీస్ ఎక్కువ ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టి వాళ్ళ ముందుకు తీసుకెళ్ళి ఇస్తాం. ఇప్పుడు అఫ్ సపోజ్ చూడండి, పిల్లలు అనుకోండి, వాళ్ళకి ఏదన్నా టిఫిన్‌లు, లంచులు చేస్తాం కదా! వాళ్ళు ఎక్కడో రూమ్‌లలో ఉంటే మనమే సప్లై చేస్తాం వాళ్ళకి అన్ని దగ్గరికి పోయి. సో, మింద వేసుకుంటాం పనులు. హెల్ప్ అనేది అడగమనమాట మనం ఎవరిని. మీరు హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి అని అడగం. ఒక ఒకవేళ అడిగినా కూడా వాళ్ళు ఇప్పుడు <smacks lips> అన్నారనుకోండి ఒకలాగా, ఇంకా సరే మనది మనమే చేసుకుంటాం. సో, దానివల్ల మనం బర్డెన్ అనేది ఎక్కువైతుందనేది నా అభిప్రాయము. చాలా వరకు ఆడోళ్ళు ఇదే ఆహ్, ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. ఒకసారి అడుగుతారు, వాళ్ళు విసుక్కుంటారు ఎవరైనా. అప్పుడు మనమేంటంటే మనకు మనమే చేసుకుంటాము. ప్లస్ మనమే అన్నీ వాళ్ళ ముందుకు తీసుకెళ్ళి పెడతాం. సో, ఇంక అలాంటప్పుడు మనకు ఒళ్ళు బాలేకుండా ఇంకా ఖచ్చితంగా వస్తుంది. దాని మీద విరక్తి వస్తుంది. అవునా కదా!
అప్పటి కాలంలో పిల్లలే పెద్దవాళ్ళకి చేసేవారు. ఇప్పటి కాలంలో ఏమంటే పెద్దోళ్ళే పిల్లవాళ్ళకి చేస్తూ ఉండారు. అదనమాట.
ఇంకా ఇక్కడ జున్ను ఉండే అండి. అంటే జున్ను తెచ్చిచ్చారనమాట నాకు. హ్మ్. ఇదేంట్రా అంటే ఇది అంటే ఒరిజినల్ లాగా వాళ్ళకు బాగా ఆవులు ఆవులు ఆవుదిది. ఆవులన్నీ ఉంటే ఈనినాయి. ఈనితే దానికి చిక్కటి జున్ను. అందులో ఆహ్, పాలు గీలు ఏం లేవు. ఉత్త జున్నే తెచ్చిచ్చారు. సో, ఇంకా దాన్ని ఏంట్రా అంటే ఇంకా మామూలుగా మనకు పాలతో పాటు తెచ్చిస్తారు. దాన్ని ఏం చేస్తాం, ముర్రి పాలు అన్నట్టు దాన్ని పొయ్యి మీద పెట్టేసి హ్మ్, అదంతా వేసేసి ఏంది మిరియాల పొడి అదంతా వేసి చేస్తాం, బెల్లం అదంతా వేసుకొని. బట్ ఇది ఉత్త జున్నులాగే తెచ్చిచ్చారు. ఇంకా దీన్ని ఎలా పచ్చి జున్ను. ఇంకా అందుకని ఆహ్, ఆ ఒక వాళ్ళు తెచ్చిచ్చిన ప్యాకెట్ జున్ను వేసేదాన్ని వేసేసి తర్వాత పాలు ఉంటాయి కదా! పాలు కొంచెం ఎంతైతే వాళ్ళు జున్ను తెచ్చిచ్చారో అంత క్వాంటిటీ కంటే కొంచెం అంటే కొంచెం తగ్గించి, అంటే ఒక ప్యాకెట్‌లో ఒక ముక్కాలు పర్సెంట్ వేసాను పాలు. పచ్చి పాలు వేసి బాగా కలుపుకున్నాను. తర్వాత ఆహ్, షుగర్ మనకు తగినంత షుగర్ వేసుకొని దాన్ని కూడా మంచిగా కలుపుకున్నాను. కలుపుకొని ఇంకా మ- మిరియాల పొడి ఖచ్చితంగా వేసుకోవాలి. మీరు క్రష్ చేసి కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఉత్త మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే మిరియాల పొడి కూడా వేసుకొని దాన్ని వచ్చేసి మంచిగా వడగట్టుకున్నాను. ఏదన్నా ఉంటే పోతాయి అన్నట్టు వడగట్టుకునేసి తర్వాత కుక్కర్‌లో పెట్టి ఒక టూ విజిల్స్ పెట్టాను. కేక్ లాగా వచ్చిందండి. భలే ఉనింది. అసలు నిజంగా కేకులు ఏడబోవాలో అండి. ఇట్లాంటి జున్ను, ఒరిజినల్ జున్ను టేస్ట్ తిన్న తర్వాత ఆ కేకులు మన కళ్ళకు కూడా కనిపించవు. అంత బాగుండే. సో, అది అది ఆ రోజు చేశాను మధ్యాహ్నంగా. ముందు రోజు నైట్ తెచ్చిచ్చారు. అట్టే ఫ్రిడ్జ్‌లో డీ ఫ్రిడ్జ్‌లో పెట్టేసున్నాను. ఓపికలే చేసేదానికి ఇంకో చేయాలి కదా అన్నట్టు ఇంకా లేసి చేసేసాను అనమాట. కొంచెం కుక్కర్‌లో పెట్టేసి టూ విజిల్స్ పెట్టేశాను.
ఆ కమెంట్లోనే ఇంకొకటి కూడా మెన్షన్ చేశారు.
ఏమంటారు, confident ఉండట్లేదు అని చెప్పారు. సో confident మనకు ఎందుకు ఉండదో చెప్పేదా, మనకు ఒక ఒక విషయం మీద clarity లేకపోతే confident అనేది ఉండదు. అంటే ఆవిడ కాన్ఫిడెంట్గా చేసినా అసలు ఏమి అది సక్సెస్ అవ్వట్లేదు అన్నట్టు ఏదో సంథింగ్ చెప్పారు. మనకు clarity లేని, ఇప్పుడు కాన్ఫిడెంట్తో అన్నీ చేస్తే నువ్వు ఖచ్చితంగా గోల్ సాధిస్తావు అని చెప్తారండి. బట్ మనకు confident ఎప్పుడు వస్తుందండి? clarity ఉంటే confident వస్తుంది. ఇప్పుడు ఒక ఒక ఇద్దరికి గొడవ అవుతుంది, ఆ ఇద్దరికి పంచాయతీ చెప్పాలనుకోండి, వాళ్ళిద్దరి గురించి మనకు clarity ఉంటే మనం డేర్గా పోయి కాన్ఫిడెంట్గా చెప్తాం. మనకు ఏం వాళ్ళిద్దరి గురించి ఏం clarity లేకుండా వెళ్ళి ఒక పంచాయతీ తేల్చమంటే మనం ఏం తేలుస్తాం? కాన్ఫిడెంట్తో పోతావు, ఏ ఎట్లయినా చెప్పేస్తామని. కానీ అక్కడ అక్కడ ఏమి మీరు ఏం తెలియనప్పుడు మీరు ఎట్లా చెప్తారు కదా. సో కాబట్టి ఉత్త confident పెట్టుకొని మనం ఏం చేయలేమండి. క్లారిటీతో కూడిన confident ఉండాలి. నాకు పేరు కూడా గుర్తు లేదండి, దీని తర్వాత నేను పెడతాను పక్కన ఆ కామెంటు. సో అట్లా పెట్టారు. మనకు ఊరికే అంటే మీరు చేసే పనిలో మీకు clarity లేక మీకు confident తగ్గింది, వర్క్ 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 వర్కే చెప్తున్నా అనేది నా అభిప్రాయం. నాకు పెట్టారు కాబట్టి నేను జవాబు చెప్తున్నాను అంతే. సో ఇంకా ఏంటంటే ఇక్కడ చూడండి ఎంత బాగుందంటే దాన్ని పీసెస్గా కట్ కొంచెం చల్లారి పెట్టేసి మొత్తం తీసేసి మూత పెట్టేసి ఒక పదహైదు ఇరవై నిమిషాలు వదిలేయాలి. వదిలేసిన తర్వాత మనకు ఇట్లా బోలిచ్చే బోర్లిచ్చేస్తే వచ్చేస్తుంది. మంచిగా పీసెస్ అన్నీ కట్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. నిజంగా అంత బాగుంది కేక్. అంటే కేకులు ఆడబోవాలని చెప్పాను కదా, అంత బాగుండే. సో దీని తర్వాత వచ్చేసి నేను మీషోలో కొన్ని ఆర్డర్స్ పెట్టున్నానండి. వరలక్ష్మి వ్రతానికి కొన్ని పూజలకు సంబంధించినవి పెట్టున్నాను. ఇంకా అదైతే ఏదో వానలు పడుతున్నాయని నాకు డెలివరీ డిలే అయింది. ఒక టూ ఐటమ్స్ మాత్రమే వచ్చాయి, మిగిలిన టూ ఐటమ్స్ రాలేదు. సో ఇంకా ఎవరన్నా ఈ లోపల కొనుక్కునే వాళ్ళు ఏమన్నా కొనుక్కుంటారేమో అన్నట్టు నేను పెట్టేస్తున్నాను. మీకైతే ఆ వీడియో కూడా దీని తర్వాత పెట్టేస్తాను.
చూడండి జున్ను ముక్కలు ఎంత బాగుండాయంటే స్పాంజీ స్పాంజీగా భలే ఉండే, టేస్ట్ అయితే ఆసమ్, వేరే లెవెల్లో ఉండే.
సో రెండే వచ్చాయి, ఇంకా రెండు రాలేదు. మామూలుగా అయితే రావాలా, అవి కూడా కలిపి చేస్తాం అనుకున్న వీడియో, బట్ అవి కొంచెం మెసేజ్ వచ్చింది, కొంచెం అక్కడ ఏదో వానలో సంథింగ్ దానివల్ల రెయిన్ వల్ల కొంచెం డిలే అవుతున్నాయి అని చెప్పేసి నాకు మెసేజ్ పెట్టారు. It's okay, ఇంకా పాపం వానలు పడినప్పుడు మనం ఏం చేస్తాం.
ఇప్పుడు నేను తెప్పించేది ఓన్లీ వరలక్ష్మి వ్రతానికనే కాదు, ప్రతి ఒక్క పండగకి యూజ్ అవుతాయి.
ఇది ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది అవుట్ ఆఫ్ స్టాక్ ఇప్పుడైతే లేదు మీషోలో. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. మనం దీన్ని ఒక కార్నర్లో పెట్టుకొని ఒక ఫ్లవర్ అది ఉంటుంది కదా, మనకు వాటర్ వేసి ఫ్లవర్స్ అన్నీ వేసుకుంటాం కదా, అలాంటి పాట్ పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఒక కార్నర్లో మనకు బాగా మనం ఎక్కడైతే పెట్టామో అదంతా మంచిగా ఎలివేట్ అవుతుంది, అంత బాగుంది.
ఉల్లన్ ఉంటుంది కదా, ఉల్లన్ టైప్లో నిజంగా ఫైవ్ రేటింగ్ ఇచ్చారు, అద్భుతంగా ఉన్నింది. ఈ మీషోలో రేట్లు అయితే భలే చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే ఒక వన్ వీక్ మనం ముందు కొనింది వన్ వీక్ తర్వాత అదే కాస్ట్కి అయితే ఉండదు. మనం చూసుకొని రేట్ తగ్గినప్పుడు కొనుక్కోవటం మంచిది. సో ఇంకా ఇది ఇది వచ్చేసి ఇంకా మనము పూజ రూము దాళమందిరానికి వేసుకునే తెప్పించుకున్నాను. లాస్ట్ ఇయర్లో తెప్పించుకున్నానండి, ఒక టూ హండ్రెడ్ పెట్టి తెప్పించుకున్నాను. అది ఇప్పటికీ ఉంది నాకు. ఎల్లో కలర్ హ్యాంగింగ్స్ నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, దాళమందిరం పూజ రూమ్ దాళమందిరం ముందర. సో అవి ఇంకా మళ్ళీ వాష్ చేసుకొని అవన్నీ ఎందుకు, అవి వాష్ చేసినా ఇంకా ముందులాగా ఉండవు, అందుకనేసి ఇంకా అవి తీసేసి ఇంకా ఇవి వేస్తున్నాను పూజ రూమ్ ముందర దాళమందిరంకి వేసుకుందామని చెప్పేసి. ఇప్పుడైతే ఇది ఈ మీషోలో మనము ఆన్ చేస్తే కూడా ఇమేజ్ రావట్లేదు. మరి అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటే అవుట్ ఆఫ్ స్టాక్ అని పెట్టుంటారు, మరి ఏమో తెలీదు. కంప్లీట్ హ్యాంగింగ్ టైప్, అంటే మొత్తం మనకు పూజ రూమ్ దాళమందిరానికి నీట్గా సెట్ అవుతుంది. ఒకవేళ పైన పూజ రూమ్ పైన పటం ఏదన్నా స్వామి వాళ్ళది పెట్టుకున్న ఆ పటం నుంచి కూడా కవర్ అవుతుంది. హ్యాంగింగ్స్ కూడా బాగుంటాయి, క్వాలిటీ బాగుంది, అంత అద్భుతంగా ఉండే, కాస్ట్ కూడా బాగుంది. బట్ ఇప్పుడు ఇదన్నీ అవుట్ ఆఫ్ స్టాకు చూపిస్తామంటే ఇమేజ్ కూడా రావట్లేదు. సో ఇంకా ఇంకా మిగిలినటివి టూ వచ్చేసి ఏంట్రా అంటే, ఒకటి వచ్చేసి లోటస్ ఉంటుంది కదా, లోటస్ దీపాల్లాగా పెట్టుకున్నాను ఆర్డరు. మనకు వరలక్ష్మి వ్రతానికి, తర్వాత దీపావళి నోములకి అన్నిటికీ పనికొస్తుంది కదా. శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలు పెట్టుకోవచ్చు, తర్వాత నోములు వచ్చిన అమావాస్య నోములకి అన్నిటికీ పెట్టుకోవచ్చు. అందుకని ఇది బాగా మంచిగా అనిపించింది. దీన్ని దీనికి ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ వచ్చిండారు మనకు రేటింగు. ఇది కూడా ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ చూపిస్తుంది. నేను నేను ఈ వీడియో చూపించినప్పటికీ బాగుంది వీడియో, మీరు కార్ట్లో పెట్టుకొని కొనండి అని చూపిస్తుంది. బట్ ఇప్పుడైతే అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. మీరు దాని స్క్రీన్ షాట్ తీసుకొని ఇమేజ్ పెట్టండి, మీకు దానికి సంబంధించినటువన్నీ ఇమేజెస్ వస్తాయి, అప్పుడు మీరు కొనుక్కోవచ్చు. ఇది వచ్చేసి పూజ రూమ్ కాడ కార్పెట్, అంటే మనం మనం కూర్చునే కార్పెట్ కాదండి. ఇప్పుడు మనము ఒక ప్రతిమను పెట్టినప్పుడు, ఇప్పుడు వినాయక చవితి వచ్చింది, వరలక్ష్మి వ్రతం వచ్చింది, దేవుణ్ణి పెడతాం కదా, ఒక పీఠం వేసి పెడతాము. ఆ పీఠము అవన్నీ వేయటానికి ఒక కార్పెట్ కార్పెట్ వేసి దాని మీద పీఠం పెట్టి అందులో దేవుడి ప్రతిమను పెట్టి తర్వాత మనము నైవేద్యము, ప్రసాదము, దీపాలు అన్నీ పెడతాం కదా, ఆ కార్పెట్లో పెట్టుకుంటే బాగుంటుంది, కింద నేలపైన కాకుండా అన్నట్లు. ఇది సపరేట్గా మనకు పూజ రూమ్ కార్పెట్ అని ఉంటుంది. ఇది బాగా అనిపించింది. ఇది కూడా మంచి అవుట్ ఆఫ్ రేటింగ్ ఉండదు. సో ఇది అండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.